Welcome to Arudhaina Kadhalu.
హాయ్ పిల్లలు, ఇవాళ కొత్తగా చెప్పుకుందామా? అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో చాలా చీమలున్నాయి. అవన్నీ ఓ రోజు గుంపుగా కలిసి ఆహారం తెచ్చుకుందాము అని బయలుదేరాయి. అన్ని జంతువుల్లోనూ ఉండేలాగే ఆ చీమల్లో కూడా ఒకడున్నాడు. వాడి పేరు మణి. వాడు వీళ్ళందరికీ డిఫరెంట్ గా, ఆ నేను వీళ్ళందరితో వెళ్ళాలా, నేను వెళ్ళను, ఒక్కడే వెళ్తాను అని చెప్పి గుంపుతో పాటు వెళ్లకుండా వాడు ఒక్కడు వెళ్ళడం మొదలు పెట్టాడు. అలా కొంత దూరం వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద లడ్డూ కనబడింది. ఏ లడ్డూ దొరికింది, లడ్డూ దొరికింది అంటూ సంబరపడిపోయాడు. వెంటనే దాన్ని ఎలాగైనా సరే మోసుకెళ్లాలని దాని దగ్గరికి వెళ్ళి పట్టుకున్నాడు. అది కొద్దిగా కూడా కదలలేదు. పైకెక్కి లడ్డూ మీద నుంచి మెల్లగా తోయడం మొదలుపెట్టి అయినా లడ్డూ కదలలేదు. పరుగు పరుగు పరుగునొచ్చి కాలుతో తన్నాడు. అయినా లడ్డూ కదలలేదు. పాపం చివరికి విసిగిపోయాడు. ఈ లోపులో అటువైపుగా వెళ్తున్న నల్లచీమ ఆ లడ్డూని చూసింది. వెంటనే అర్రే లడ్డూ దొరికింది అంటూ తన వాళ్ళందరినీ పిలిచింది. నల్లచీమలన్నీ పెద్ద గుంపుగా వచ్చి ఆ లడ్డూని ఒక్క పెట్టును పైకి ఎత్తి లడ్డూని మెల్లగా మోసుకెళ్ళిపోతున్నాయి. ఆగండి ఆగండి, అది నా లడ్డు, నేను తెచ్చుకున్నాను, నేనే పట్టుకెళ్తాను అంటూ పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. అయినా నల్లచీమలు ఏం పట్టించుకోకుండా ఒక్క తోపు తోసాయి. అంతే, దూరంగా వెళ్ళి పడ్డాడు. మణిచీమకి ఏం చేయాలో తోచక ఏడుస్తూ కూర్చున్నాడు. మణి ఏడుపు విని తన స్నేహితులైన మిగతా చీమలన్నీ ఏమైంది మణి, ఏమైంది మణి అంటూ తన్ని ఊరుకోబెట్టాయి. అప్పుడు జరిగిందంతా చెప్పాడు. అంతే, అవన్నీ కలిసికట్టుగా కలిసి పద మన లడ్డూని మనం తెచ్చుకుందాం అని చెప్పి నల్ల చీమలతో యుద్ధానికి తలపడ్డాయి. కాసేపటికి నల్ల చీమలన్నీ ఆ లడ్డూని వదిలేసి వెళ్ళిపోయాయి. అప్పుడు ఎర్రచీమలన్నీ ఆ లడ్డూని తీసుకొచ్చి మణిగాడి ముందు పెట్టాయి. ఇది నీ లడ్డూ కదా, నువ్వే తిను, మాకేమొద్దులే అన్నాయి. అప్పుడు మణి సిగ్గుతో తలదించుకుని, కాదు కాదు, ఇది మనందరి లడ్డు, మనందరం కష్టపడి తెచ్చుకున్నాం కాబట్టి ఇది మనందరిది. అప్పుడు అన్ని చీమలు కలిసి ఆనందంగా లడ్డూని తిన్నాయి. అప్పుడు మణికి అర్థమైంది, ఎప్పుడూ కూడా ఏ పనికైనా ఒంటరిగా వెళ్ళకూడదు, నలుగురితో కలిసే వెళ్ళాలి అని. చూసారా పిల్లలు, కథ అర్థమైందా? ఏ పనైనా సరే నేనొక్కడినే, ఇదంతా నాది అనే పద్ధతి ఉండకూడదు. మనము మనదే అనేది మాత్రమే ఉండాలి. ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudhaina Kadhalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.